హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు తెలుసు కదా మన అందరికి ఇది బాదం పప్పు. అయితే బాదం పప్పుని ఎవరో కానీ వేపుకొని తినరు, ప్రతి ఒక్కరు కూడా నానబెట్టుకునే తింటారు. కాకపోతే ఏంటంటే కొంతమంది పిల్లలకి, హాస్టల్లో చదువుకునే పిల్లలకి అది నానబెట్టుకొని తినే ఓపిక ఉండదు, అలాగే తినే అంత టైము ఉండదు. కాబట్టి మీరు పేరెంట్స్ ఎవరైతే ఉంటారో ఇంటి దగ్గర వాళ్ళు ఏం చేస్తారంటే, మీ పిల్లలు హాస్టల్లో చదువుకున్నా ఎక్కడికైనా జాబ్కి వెళ్ళినా చక్కగా మీరు చేయాల్సింది ఏంటో చెప్తాను చూడండి. నేను కిలో బాదం పప్పు తీసుకున్నాను. చిన్న మంట మీద దగ్గర దగ్గర ఇవి అరగంట పైన వేపాలి. మనం తింటే అది మామూలుగా మనం పల్లీలు అయితే ఎలా ఉంటుంది, ఇలా చూసారా పగుళ్ళు వస్తున్నాయి, తింటే మనకి కరకరలాడుతూ వస్తుందన్నమాట. అప్పటి వరకు వేపుకోవాలి. ఓకేనండి, చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇలాగ ఏపి మూడు రకాల పప్పులు ప్యాకింగ్ చేసి పంపించండి. అలాగే దీనికి సపోర్ట్గా ఒక నువ్వులుండ. ఓకే అండి, నువ్వులుండ మంచి ఎనర్జీని ఇస్తుంది, మనకు తెలుసు కదా. నువ్వులు మంచి శక్తి, ఆడపిల్లలకి మరీ మంచిది. ఒక నువ్వులుండ, అలాగే మూడు రకాల పప్పులు నేను ఏపేసి నేను చూపిస్తాను మీకు ఎలా ప్యాక్ చేసుకోవాలి, మీ పిల్లలకి ఎలా ఇవ్వాలనేది. చిన్న వయసులోనే చాలామంది జాబులకి వెళ్ళిపోతున్నారు, చాలా చాలా లాంగ్ వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు అక్కడ ఫుడ్ పడకో లేదంటే వండుకోలేకో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు అలాంటి పిల్లలకు కూడా ఇలాంటివి యూజ్ అవుతాయి. సరేనండి, అయితే నేను కిలో బాదం పప్పు ఇది ఆల్రెడీ నేను అరగంట నుంచి వేపుతున్నాను. చూసారా పగుళ్ళు వచ్చాయి కదా ఆల్రెడీ, ఇదిగో కలర్ మారింది కదండి లోపల. ఇలా చూసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కరకరలాడుతూ వస్తుంది, కమ్మగా ఉంటుంది. కానీ ఇది ఏపిన పప్పు ఎందుకు తినరంటే అండి, ఇది తొందరగా అరగదండి. అరగదు కాబట్టి తొందరగా నానబెట్టుకొని తింటే హెల్త్కి మంచిది కాబట్టి నానబెట్టుకొని తింటారు. మరి వాళ్ళకి తీరిక లేదు కదా, ఎలాగ చిన్నపిల్లలే కదా, వాళ్ళు అటు ఇటు నడుస్తారు, యంగగా ఉంటారు కాబట్టి వాళ్ళకి తొందరగానే అరిగిపోవచ్చు. మరీ ఎక్కువ కాదు కదా, ఒక నాలుగు ఐదో పప్పులు. ఓకేనండి, ఇప్పుడు మనం బాదం పప్పుని వేగిపోయింది కదా, కలర్ మారింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి మళ్ళీ వేరే వేపుకుందారు. ఇవిగోండి, ఇవి కిలో పల్లీలు. నేను ఏం చేశానంటే అండి, ఇప్పుడు ఈ నిలవ ఉండడం కోసం కెమికల్స్ కలుపుతున్నారు కదా, ఎప్పుడైనా చూడ పల్లీలు నానబెట్టుకొని చూడండి మీరు, నీళ్ళు రెడ్డగా వస్తాయి. అలాగే బాదం పప్పు మనం ఉదయాన్నే తినడానికి నైట్ నానబెట్టుకుంటామా, ఆ నీళ్ళు కూడా ఎలా వస్తాయండి మనకి, ఎర్రగా వస్తాయి. అందుకనేసి నేను ఏం చేశానంటే అండి, నిన్న ఈ పప్పులు సపరేట్ సపరేట్గా కడిగేసి వెంటనే నీళ్ళు వార్చేసి ఆరబెట్టేశాను ఎండలో.
చాలా జిడ్డుగా వచ్చినాయి అనమాట. కలరు రెడ్గా వచ్చేసి అదొకలా వచ్చినాయి, జిడ్డు ఆయిల్లో వచ్చినాయి. బాదం పప్పులు అయితే మరీ చిరాగ్గా వచ్చింది వాటర్. అదంతా కడిగేసి చక్కగా ఫ్రెష్గా బాగా ఎండలో ఒక రోజంతా ఆరబెట్టేసి ఇప్పుడు వేపుతున్నమాట. చూసారు కదా, కిలో బాదం చక్కగా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు వేపాను. అలాగే పల్లీలు కూడా కిలో తీసుకున్నాను నేను. కిలో పల్లీలు వేపుతున్నాను ఇప్పుడు. మీ పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెడితే ఒక్క పూట అన్నం తినకపోయినా అంత ఎనర్జీని ఇచ్చే ఫుడ్ అండి ఇది. మీకు తెలుసు కదా, సరేనా? మంచి ఎనర్జీని ఇస్తానమాట. వీటికి సపోర్ట్గా ఒక నువ్వులుండ నేను చూపిస్తాను. ప్యాకింగ్ ప్యాకింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసి పిల్లలకి పెట్టండి. మన పిల్లలకి మనం పెట్టుకోకపోతే ఎవరు పెట్టుకుంటారు? అందుకనేసి ఎలాగైనా సరే ఇది పెద్ద ప్రాసెస్, పెద్ద పని అని అనుకోవద్దు. ఇవే డబ్బులు బయట కొనుక్కొని తిన్న వాళ్ళకి హెల్త్ ఖరాబ్ అవుతుంది, అలాగే డబ్బులు ఖర్చు అవుతాయి, మనమే బాధపడాలి తర్వాత. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుందారు. ఇవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా పల్లీలు వేపేసుకుంటే అప్పుడు మళ్ళీ జీడిపప్పు వేపుకోవచ్చు, సరేనా? చూసారు కదా, పల్లీలు కలర్ మారి ఇప్పుడు పల్లీలు వేరే ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ జీడిపప్పు వేపుకుందారు. ఇదిగోండి చక్కగా ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. చల్లారనిద్దారు, ఓకేనా? ఇదిగోండి అదే పెనంలో మళ్ళీ కిలో జీడిపప్పు తీసుకున్నాను నేను. ఇది కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకుందారు. జీడిపప్పు చాలా రేట్ అయిపోయిందండి. మధ్యతరగతి వాళ్ళు మేము కొనుక్కోలేము, మేము మేము పిల్లలకి పెట్టలేము అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు దీనికంటే బెటర్గా ఉండే పల్లీలు ఉన్నాయి, అలాగే నువ్వులు ఉన్నాయి, బోల్డ్ రకాలు ఉన్నాయి. జీడిపప్పే తినాలని ఏమీ లేదు. కొద్దిగా సాగుబాటు ఉన్న వాళ్ళు ఇవి తింటారు, సాగుబాటు లేని వాళ్ళు పల్లీలు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి. వీటికంటే ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవి నువ్వులు పల్లీలునండి. హెల్త్కి చాలా మంచిది.
చూసారు కదా, మంచి కలర్ మారింది. ఇలా ఏగలేదనుకోండి కక్కు వాసనలా వచ్చి కొంచెం జీడి జీడి కింద అనిపిస్తుంది మనకి. అందుకని కొంచెం బాగా ఏగితేనే బాగుంటుంది. బాదం పప్పులో కానీ జీడిపప్పులో కానీ పల్లీల్లో కానీ అసలు ఆయిల్ అనేది వేయలేదు, ఓన్లీ పొడివే వేపుతున్నాను నేను. అయితే మనం కారం కూడా వేసుకోవచ్చు, కారం సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా వేపుకోవచ్చు. అవి కొన్ని రోజులు నిల్వ ఉండవు కదా, ఆయిల్ స్మెల్ వచ్చేస్తాయి. అందుకని ఇలా వేపుకుంటేనే బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఏదైనా మనం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాం, కానీ మనం అప్పటికప్పుడు ఎప్పుడైనా అప్పుడప్పుడు ఇలాంటివి తినటానికి కొనుక్కోవడానికి భయపడతాం. కానండి సడన్గా ఏదైనా నీరసం చేస్తుంది అనుకోండి, హాస్పిటల్కి వెళ్తాం, అన్ని టెస్టులు కనీసం చిన్న ఫీవర్ వచ్చినా అన్ని టెస్టులు చేపిస్తున్నారు కదండి. హాస్పిటల్కి నాలుగు వేలు ఐదు వేలైనా పోస్తున్నాం, కానీ ఒక ఐదు వందలు ఖర్చు పెట్టుకొని ఆడవాళ్ళ బుద్ధి అందరిది ఇంతేనండి. ఒక ఐదు వందలు ఖర్చు పెట్టుకొని ఇంట్లో తినడానికి ఏడుస్తాం. మన కాలు చేయ బాగున్నప్పుడు ఏది తినాలంటే తినేయండి, ఏమీ కాదు. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా తినేయటమే. చాలామంది కడుపు కట్టుకొని పిల్లల కోసం ఆలోచిస్తున్నాం. చాలామంది ఉన్నవాళ్ళైతే చెప్పలేం కానండి, మధ్యతరగతి వాళ్ళు, లే లేబరకంగా ఉన్నవాళ్ళు పిల్లల కోసం వాళ్ళు కడుపు కట్టుకునే వాళ్ళు తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదిగిన తర్వాత అప్పుడప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుందండి. చూసారా, ఏగిపోయి చూస్తే మంచి కలర్ కనిపిస్తుంది కదా, అంతే. చల్లారితే ఇంకా కొంచెం కలర్ మారుతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పప్పులు మూడు చల్లారి పెట్టుకుందాం. అప్పుడు ప్యాక్ చేద్దాం, సరేనా? స్టవ్ ఆఫ్ చేసాను. చూసారా బాదం చూసారు కదా, చల్లారిపోతున్నాయి, ఇంకా వేడిగా ఉన్నాయి. నైట్ వేపాను నేను ఇవి, ఉదయానికి చక్కగా చల్లారిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పదిన్నర పదకొండు అవుతుంది టైము. బాదం పప్పు చల్లారి పెట్టాను. అలాగే పల్లీలు చక్కగా చూసారా చల్లారితే ఇదిగో కలరు, వేడి మీద అలా అనిపిస్తాయి మనకి. మరీ వేపేసామనుకోండి నల్ల బొగ్గులాగా వచ్చేస్తాయి. కానీ ఇలా వేపుకుంటే చక్కగా కొద్దిగా ఇలా నలిపి చూసుకోవాలి మనం వేవేటప్పుడు, ఓకేనా? అవి కూడా చక్కగా చల్లారిపోతాయి. అలాగే జీడిపప్పు చక్కగా ఈ మూడు చల్లారిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేసాను. ఇవి గిన్నెల్లో వేసేసి చల్లారిన తర్వాత ఒక గంట తర్వాత గిన్నెల్లో వేసేసి మూత పెట్టేస్తాను డబ్బాల్లో కానీ, ఎందుకంటే ఉదయానికి మళ్ళీ మెత్తపడిపోతాయి. బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాల్లో కానీ గిన్నెల్లో కానీ వేసేసుకుంటే ఉదయాన్నే ప్యాక్ చేసేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, కిలో జీడిపప్పు, కిలో పల్లీలు, కిలో బాదం, మూడు మూడు కిలోలు చల్లారి పెడదాం. ఇదిగోండి చక్కగా ఉదయానికి అన్నీ చల్లారిపోయి ఉన్నాయి. జీడిపప్పు ఇలా వేపుకోవాలి, మరీ వేపితే మాడిపోతే బాగోవు. ఇలా జీడిపప్పు ఇంకా ఉందిగో కొద్దిగా వేసాను, కిలో కదా జీడిపప్పు. జీడిపప్పు అలాగే బాదం పప్పు చూసారు చక్కగా వేగింది. ఉదయానికి రాత్రి వేపేస్తాను కదా, ఇవన్నీ ఉదయానికి చక్కగా చల్లారి ఉన్నాయన్నమాట. అలాగే పల్లీలు వేపాను కదండి, పల్లీలు కూడా పొట్టు చెరిగేసాను. ఈ మూడు కలిపి నేను ప్యాకింగ్ చేస్తాను అనమాట. సరేనండి. ప ఇది కూడా ఒంటికి చాలా మంచిది పల్లీలు, అలాగే జీడిపప్పు మంచిది, బాదం పప్పు మంచిది. అయితే ఇగోండి కవర్లు ఇలా ఉంటాయి, చూపిస్తాను. కవర్లు చిన్న కవర్లు, ఇంతంత కవర్లు ఉంటాయి అన్నమాట సైజు. ఈ కవర్లో నేను ప్యాక్ చేస్తాను. ప్యాకింగ్ అంతా అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. మిషన్ ఒకటి ఉంది మన దగ్గర, ఈ మిషన్తో చక్కగా ప్యాక్ చేసేస్తాను నీట్గా. పిల్లలకి ఇలాంటి మిషన్ ఉండడం వల్ల మనకు చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోండి ఇలాంటి మిషన్. పాత మిషన్లు అమ్ముతారు, ఆ కిరాణా షాపులు అది తీసేసిన వాళ్ళు ఉంటారు కదా అందుబాటులో, అలాంటి వాళ్ళ దగ్గర అడిగితే పాత వాళ్ళు పనిచేయ పనిచేయవు కాబట్టి అమ్మేస్తారు. ఇలాంటివి మనం తీసుకోవచ్చు. సరేనండి, ఇప్పుడు ప్యాకింగ్ చేద్దాం. ఇవ్వండి టోటల్గా జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పల్లీలు. చూసారు ఎంత బాగా ప్యాక్ చేశానో. మొత్తం కిలో జీడిపప్పు, కిలో బాదం పప్పు, కిలో పల్లీలకి వంద ప్యాకెట్లు అవుతాయి మనకి ఇలాగా. అర్థమైందండి? వంద ప్యాకెట్లు అవుతాయి ఇలాగా. హాఫ్ కిలోలు అనుకోండి యాభై ప్యాకెట్లు అవుతాయి. చక్కగా ఇలా చేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ మనం ఉండం కాబట్టి దగ్గర హాస్టల్లో ఉండే పిల్లలకి బాదం పప్పు ఇది, ఇది జీడిపప్పు, అలాగే పల్లీలు, ఈ మూడు కలిపి చక్కగా ఇలాగా కొంచెం కొంచెం ఒక గుప్పుడు పల్లీలుని, ఒక బాదం పప్పు ఒక ఎనిమిది తొమ్మిది అలా ఉండేలాగా, జీడిపప్పు ఒక ఐదు ఆరు ఎనిమిది ఉండేలాగా. చూసారు కదా, ఇంకో ఇటు అటునే నేను చేసినాయి ఒక ఎనిమిది పైనే బాదం పలుకులు ఉన్నాయి. అలాగే ఇంకా ఉన్నాయి అన్నీ కూడా ఇగో ఇలా అన్నమాట.
చేసుకుంటే ఇందులో మనం కారం సాల్ట్ వేసేసి మనం మళ్ళీ వేపామనుకోండి, అది ఒక పది రోజులు బాగుంటుంది తిన్నాక. తర్వాత ఎగటి వచ్చేసి ఆయిల్ కంపు వచ్చేసి టేస్ట్ మారిపోతుంది, వాసన కూడా మారిపోతుంది, ముక్కు వాసనలో వచ్చేస్తుంది. ఆయిల్ కొంచెం నిల్వ ఉంటుంది కదా, అందుకనేసి గాలి తగలకోకుండా ఉంటుంది, ప్యాకెట్ కట్టేస్తాం కాబట్టి. ఇలా అనుకోండి, నెల కాదు కదా రెండు నెలల తర్వాత తిన్నవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అర్థమైందా మీకు? ఫ్రెష్గా ఉంటాయి, అప్పుడే చేసిన ప్యాకెట్లో ఉంటాయి, ఎందుకంటే మెత్తపడవు. పైగా మనం డబ్బాలతో పంపించామనుకోండి, అది పెద్ద లగేజ్ కింద ఉంటుంది. ఇలాంటివి బట్టల్లో కూడా తోసేయచ్చు. లగేజ్ సర్దేటప్పుడు మనం బట్టలు సర్దుకుంటుంటాం కదా, బ్యాగ్లో లాస్ట్లో వేసేసుకుని పైన బట్టలు సర్దేసుకోవచ్చు. అదే డబ్బాలు అనుకోండి, దానికి పెద్ద ప్లేస్ పట్టేస్తుంది. ఇలా చేసుకోండి మీ పిల్లలకి ఎక్కడైనా చదువుకోవడానికి వెళ్ళినా, ఎక్కడైనా ఉద్యోగాలకు వెళ్ళినా చక్కగా ఇలా చేసుకుంటే వంద ప్యాకెట్లు అయినాయి. చూసారా? నేను కూడా మా అమ్మాయికి హాస్టల్కి పంపిస్తాను అన్నమాట. ఇది చూసారు కదండి ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకుని. అయితే నేను నువ్వుల లడ్డూలు కూడా చేశాను, అవి కూడా తర్వాత వేరే వీడియో తీసి పెడతాను, ఓకేనండి. నువ్వుల లడ్డూలు కూడా అని ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి అవన్నీ, కావాలితే చూడండి. నువ్వులు పల్లీల లడ్డూలు ఉన్నాయి, నువ్వుల లడ్డూలు ఉన్నాయి, ఉత్తి పల్లీ లడ్డు ఉంది, అన్నీ కూడా ఉన్నాయి మన ఛానల్లో, ఓకేనండి. ఛానల్ చూస్తూ ఉండండి. ఇలాంటి చిన్న చిన్నవి పిల్లలకి నేర్చుకొని లేదా వీలైనంత తొందరగా మనం ఇలాంటివి చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా మంచిది, ఓకేనండి. నచ్చితే కనుక ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.